హాయ్ అండి, ఈ వింటర్ సీజన్లో మనకి ఇంకా ఎక్కువగా దొరికేవి క్యారెట్స్ కదండి. వీటితో మనం క్యారెట్ హల్వా చేసుకుందాం. చాలా ఎమ్మీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ క్యారెట్స్ మనకి రెగ్యులర్గా దొరకవు కదండి, వింటర్లో మాత్రమే దొరుకుతాయి. కొంచెం స్వీట్గా ఉంటాయి కూడా మనకి, అంటే ఎప్పుడు దొరికే వాటికంటే. వీటిని ఒక కిలో తీసుకొని నేను పీల్ తీసేస్తున్నానండి ఫస్ట్. మొత్తం ఇలాగే మిగతా వాటికి కూడా పొట్టు తీసి పక్కన పెట్టేసుకొని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి కొంచెం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పైన కిందన కూడా కట్ చేసేసుకోవాలి. వీటిని మనం ఇప్పుడు తురుముకోవాలండి, గ్రైటర్తో కానీ లేదంటే చాపర్ ఉంటుంది కదండి, చాపర్లో కూడా వేసుకొని గ్రేట్ చేసుకోవచ్చు. నేను పైన పెద్దవన్నీ తీసేసి గ్రేట్ చేశాను. చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదండి కింద పార్ట్వి, అవి మాత్రం ముక్కలుగా కట్ చేసేసి చిన్న మిక్సీ జార్లోని వేసేసానండి. లేదంటే వాటికి మనం కష్టం అవుతుంది కదండి వాటిని తురమటానికి, అందుకని చెప్పి ఆల్రెడీ నేను ఇలాచీ పౌడర్ మిక్సీ చేశాను అండి, దాంట్లోనే వేసేసాను నేను. డెఫినెట్గా హాఫ్ కొంచెం ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఒక మూడు స్పూన్ల వరకు గీ వేసుకుందాము. అది కొంచెం వేడైన తర్వాత మనం తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలాగా బాగా రోస్ట్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది క్యారెట్కి. క్యారెట్లో వాటర్ అంతా పోతుందండి. ఇలా మనం రోస్ట్ చేసినప్పటికి మంచి స్మెల్ అయితే వస్తుంది. కలర్ కూడా కొంచెం లైట్గా టర్న్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఒక సిక్స్ మినిట్స్కి అలా అయిపోయింది. నేను కిలో క్యారెట్ తీసుకున్నాను కాబట్టి ఒక పావు లీటర్ తగ్గించి ఒక పావు లీటర్ వరకు పాలు వేసుకున్నానండి. చిక్కటి పాలే వేసుకోవాలి, వాటర్ కలుపుకోకుండా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో నేను కోవా యాడ్ చేయట్లేదండి. కోవా యాడ్ చేస్తే ఇంకా రిచ్గా ఉంటుంది ఫ్లేవర్ అయితే మాత్రం టేస్ట్ బాగుంటుంది కూడా. కోవా యాడ్ చేయకుండా లీటర్ పాలు తీసుకొని చాలా దగ్గరికి హాఫ్ లీటర్ అయినంత వరకు కూడా మరిగించి కూడా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక కిలో క్యారెట్కి పావు కిలో కంటే కొంచెం తక్కువే పడుతుందండి షుగరు. మరీ స్వీట్గా ఉండాల్సిన అవసరం ఏమి ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం క్యారెట్లో కూడా స్వీట్ ఉంటుంది. మనం చిక్కటి పాలు వేసుకుంటున్నాం కదా, ఆ రెండు మిక్స్ అయిన తర్వాత మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి షుగర్ పావు కిలోకి కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి. పాలు వేసిన తర్వాత మినిమము ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకుంటే క్యారెట్ బాగా కుక్ అవుతుందండి. పాలతో పాటు హైలో పెట్టి కుక్ చేసేస్తే క్యారెట్ తొందరగా కుక్ అయిపోతుంది, కానీ పచ్చిగా ఉండిపోతుంది. అందుకని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి పడుతుంది ఈ హల్వా అవటానికి. క్యారెట్ కుక్ అవ్వాలి పాల్లో. ఆ తర్వాత మనకి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది, తినడానికి మధ్యలో తగులుతూ ఉంటాయి కదా. నేను జీడిపప్పు మాత్రమే వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకుంటే చాలా ఫ్లేవర్ కూడా ఉంటుంది. గీది చాలా సింపుల్గా ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి క్యారెట్ హల్వా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.